రహదారుల భద్రత ప్రతి పౌరుడి బాధ్యత అని భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ అన్నారు. భద్రాద్రి Kothagudem జిల్లా సుజాత నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలీస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన Arrive Alive road safety campaign two thousand twenty six అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మాట్లాడుతూ రహదారుల భద్రతపై ప్రతి పౌరుడు బాధ్యత కలిగి ఉండాలని, మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడపడం, హెల్మెట్ లేకుండా ప్రయాణించడం, అతివేగంగా వాహనాలు నడపడం, అజాగ్రత్తగా వాహనాలు నడపడం, ట్రాఫిక్ నియమాలు పాటించకపోవడం, చిన్నపిల్లలకు వాహనాలు ఇవ్వడం లాంటి బాధ్యతారాహిత్య పనుల వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సంవత్సరానికి గాను దేశంలో సుమారు ఐదు లక్షల రోడ్డు ప్రమాదాలు జరిగాయని, అందులో ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల మంది మరణించారని, ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడుతుందని, వారి బాధ వర్ణనాతీతమని అన్నారు. రోడ్డు ప్రమాదం సంభవించినప్పుడు గోల్డెన్ అవర్లో ఆ వ్యక్తికి ప్రథమ చికిత్స చేసి దగ్గరలోని ట్రామా కేర్ సెంటర్కు తరలించినట్లయితే వారికి కేంద్ర ప్రభుత్వం అందించే రహవీర్ పథకం ద్వారా ప్రశంసా పత్రం మరియు ఇరవై ఐదు వేల రూపాయల పారితోషికం ఇవ్వబడును అని అన్నారు. ఈ కార్యక్రమంలో R D O Basith Reddy, trainer D E O D S P Abdul Rahman, C I Venkateswarlu, S I Ramadevi, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, నూతన సర్పంచులు పాల్గొన్నారు.
పాటిస్తానని, హెల్మెట్, సీటు బెల్ట్ ధరిస్తానని, మద్యం సేవించి వాహనం నడపకుండా ఉంటానని మరియు నా ప్రాణాలను ఇతరుల ప్రాణాలను కూడా కాపాడుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. సో thank you అండి అందరికీ.
పెట్టుకున్నా కూడా ఒక అర్థం ఉంటుంది. లేకపోతే ఏమున్నా మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా మళ్ళీ మీటింగ్ ఉంటుంది, మళ్ళీ చప్పట్లు కొడతారు, ఎస్పీ గారు వచ్చిందంటారు వచ్చిందంటారు, కథం క్లోజ్. బట్ ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, రోడ్ యాక్సిడెంట్స్ తక్కువ చేయడానికి మన వంతుగా మనం ఏం చేయొచ్చు? హెల్మెట్ వేసుకోగలుగుతామా? అంటే ఇది చిన్నప్పుడు నేను కూడా ఇంతే ఉండేది. కాలేజ్ చదివేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలంటే బాధ, ఎందుకంటే యూత్లు ఉంటాం కదా, మంచి బండి వేసుకొని ఇంటికలు ఇట్లా గాలి ఎగరాలి, ఎగురుకుంటూ పోవాలి, అప్పుడే అందరు చూస్తారనేది ఉండేది. కానీ తర్వాత ఏంటంటే దాని సీరియస్నెస్ అనేది అర్థమైంది. సో మీరు కూడా మీ పిల్లలకు ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పాలి. రోడ్ యాక్సిడెంట్స్ వల్ల జరిగే అనర్థాలు ఏంటిది, డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఓవర్ స్పీడింగ్ కావచ్చు, ట్రిపుల్ రైడింగ్ కావచ్చు. ఇంతకుముందు ట్రైనింగ్ ఆర్డీఓ కూడా అన్నట్టు మీరు కూడా ఏంటంటే పిల్లలతోటి ప్రేమతోటి ఇంట్లో ఆడతారు కావచ్చు, నాన్న బండి కొని బండి కొని అని బండి కొనిస్తారు. దాని తర్వాత అతన్ని ప్రాపర్గా మానిటర్ చేస్తారా లేదా, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నదా లేదా, ఇదంతా కూడా మీరు ఒక్కసారి ప్రాపర్గా మీరు ఒకసారి పరిశీలించండి. అంతేకాకుండా ఇప్పుడు నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచ్లందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే మీరు కూడా మీ గ్రామ లెవెల్లో మేము కూడా స్టార్ట్ చేస్తాం విలేజ్ రోడ్ సేఫ్టీ కమిటీ. ఎందుకంటే మీరు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి అప్పుడు ఇటువంటి ఎగ్జాంపుల్స్ చెప్పండి. అండ్ ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా కూడా సర్పంచ్ గారు ఫస్ట్ టైం మాట్లాడతానని చెప్పి మంచి ఎగ్జాంపుల్స్ ఇచ్చిండ్రు.
చేవెళ్ళలో యాక్సిడెంట్ అయింది. చేవెళ్ళలో యాక్సిడెంట్ అయింది. దాంట్లో ఒక ముగ్గురు అమ్మాయిలు, ఒకటే కుటుంబానికి చెందిన ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు జాబ్ చేస్తూ.